సోమశిల జలాశయానికి భారీ వరద, గేట్లు ఎత్తేసి కిందకు వదిలిన అధికారులు. పెన్నా పరిసర ప్రాంత ప్రజలను అప్రమత్తంగా ఉండాలని మంత్రి నారాయణ అధికారులతో ఆదేశం. వెంటనే అధికారులు స్థానిక ప్రజలను అలర్ట్ చేసిన అధికారులు. మంత్రి నారాయణ ఆదేశాలతో స్థానిక టీడీపీ నేతలు రంగంలో దిగి పెన్నా పరిసర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు.
వదిలినట్టుంది, జాగ్రత్తగా ఉండాలి.
వదిలే వదిలే వదిలే.
అంటే ఇంతకు ముందు అంటే ఇప్పుడు నాలుగు రోజుల నుంచి తుఫాన్ అయినా కూడా అందరినీ జాగ్రత్త చేసి నారాయణ సార్ ముందుగానే అందరూ సేవ్ అయిపోయాము. ఇప్పుడు కూడా పొద్దున్న లేసి నీళ్లు వదిలిన్నారు కాబట్టి రాదు ప్రమాదం. ఒకవేళ నీళ్లు ఇంకా కానీ ఎక్కువ కానీ వదిలితే అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ దోబికాన్లో కూడా అందరూ ఉండాలి. దోబికాన్ ఎవరు ఉండాలి ఇప్పుడు దోబికాన్లో?
ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇద్దరు ముగ్గురు ఉన్నారు చూసి
పోదాం పోదాం పోదాం. అక్కడ ఇళ్ళన్నీ కానీ జాగ్రత్తగా ఉండాలమ్మా. ఇక్కడ నీళ్లు మేము గంట గంటకు వస్తాము, గమనిస్తూ ఉంటాము. ఏదన్నా నీళ్లు వచ్చినాయి అంటే ముందు అక్కడ పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోవాలి. మొన్న కూడా అట్లాగే గంట గంటకి నారాయణ సార్ అక్కడున్నా కూడా ఫోన్ చేసి అందరిని అలర్ట్ చేసి అన్ని జాగ్రత్తలు చేశారు. మరలా ఇప్పుడు కూడా ప్రమాదం ఏం జరగకుండా అందుకోసం ముందుగా వచ్చి చెప్తున్నాం. అందరూ చెప్పండి, అదో నారాయణ సార్ బాగున్నారు. ఆ మీకు మొన్న నాలుగు రోజుల నుంచి ఆ ప్రమాదం జరగకుండా గంట గంటకి హెచ్చరించాడు నారాయణ సారు. ఇప్పుడు కూడా మరలా పొద్దున్న లేచి నీళ్లు వస్తున్నాయి జాగ్రత్త అని చెప్పంటే మేము ఇళ్ళ దగ్గర అందరూ చెప్తా, మీకు కూడా ఈ బట్టలు ఆరేసేస్తున్నారు, ఉతికేస్తున్నారు, ఎండ వస్తుందని ఆనందంగా. అందుకని బట్టలు తీసేసి మో తీసేయి, నీళ్లు వస్తున్నాయి. ఆయన ఆయన ఎవరా? రవి, ఓ రవి,
తీసేస్తారు.
ఆ నీళ్లు వస్తున్నాయి చూడు, జాగ్రత్త. ఎండ చురుగ్గా కాసేలకి ఆ బాగా బట్టలు వేసేసారు. ఆ తీసేయండి తొందరగా తీసేయండి, మన నీళ్లు వదిలేస్తున్నారు. ఇట్రాండి, ఒక్క నిమిషం ఇట్రాండి, ఇట్రామ్మా ఇట్రా.
బాక్సుల గురించి చెప్పాలి కదా, ఆయన చూడాలి కదా.
బండి ఇస్తారు, ఈ మాము కిందకు పెట్టబాక. అక్కడి నుంచి నీళ్లు వస్తున్నాయి చూడు, నేను ఎందుకు వచ్చాను ఎండలో నీళ్లు
చెప్పేదానికి
నువ్వు అట్లా నడకు.
వస్తున్నాయి. ముఖ్యంగా మీకోసమే వచ్చింది.
అవునులేక మాకోసమే వచ్చారు.
ఆ ఇక్కడ ఇళ్ళకి ఆడ కూడా మీ ఇల్లులు కూడా ఇక్కడే, ఆ ఇల్లులే,
నేతికి
తెలుసు కదా.
ఆ ఇల్లులే కాబట్టి ఆ నీళ్లు రాకుండా ముందుగానే జాగ్రత్త. దేవుడి దయ వల్ల ఎత్తేస్తున్నారు నారాయణ సార్ పుణ్యమని. ఈసారి ఎవరికి ఏం ప్రమాదం జరగల, నీళ్ళల్లో ఉండలే మనం అందరం. నీళ్ళల్లో ఉండుంటే అందరం వచ్చి ఇక్కడే వండుకొని ఇక్కడే పెట్టుకొని ఉండేవాళ్ళం. అలాగే ఇప్పుడు కూడా ఏమి ఇబ్బంది జరగకూడదని ముందుగానే చెప్తున్నారు. మీరేదో ఎండ బాగా సరిగ్గా
రా అట్రా.
రాన్నారా?
కాస్తుందనేసి ఎండ సరిగ్గా కాస్తుందని చెప్పేసి అసహ్యంగా ఉంది ఆడ ఇటు పక్కకు రా. ఎండ కాస్తుంది, గుడ్లన్నీ అరచరు తీసేయండి, నీళ్లు వచ్చేస్తా ఉంది.
చుట్టూ చుట్టూ స్థలము ఇది మాడు.
అదే చెప్తుంది అదే చెప్తుంది నీళ్లు వస్తాయి జాగ్రత్తగా ఉండండి అని నారాయణ సార్ ఇప్పటికి రెండు సార్లు కాన్ఫరెన్స్ తీసుకొని చెప్పారు.
చుట్టూ ఇల్లు.
తర్వాత ఇంకొకటి కూడా ఎట్లా మీరు ఉన్నారు కాబట్టి నేనేం చెప్తున్నానంటే బండి ఒకరికి వచ్చి ఒకరికి రాకపోతే ఇబ్బంది, అందరూ కూడా బండ్లు పెట్టరు మీరు అరుపుల్లో కదా.
ఆయన నీళ్ళు వస్తుంది, చేపలు పడ్డది.
నేనేం చెప్పానంటే అందుకని ఐరన్ బాక్సులు ఏంటి సార్ మా వాళ్ళకి అని చెప్పా. ఐరన్ బాక్సులు ఇస్తానని సార్ మాట ఇచ్చారు.
కరెంట్ బాక్సులు ఇచ్చేయండి.
సరే ఏదో మీరు నువ్వు కరెక్ట్ గా ఐరన్ చేయాలి, చేయకపోతే మరలా ఇది కాదు. పేర్లు రాసి లిస్టు నువ్వు ఇవ్వు నా కాడ, ఆ అమ్మాయి కోఆర్డినేటర్ తీసుకెళ్లి సార్కి ఇస్తుంది, అప్పుడు ఇస్తారు.
చేస్తాము.
ఇప్పుడు ఏంటంటే రాసి మరలా రాసి ఇవ్వలే, ఇప్పుడు కాదు.
ఇప్పుడు కాదు, రాసి
ఇప్పుడు ఏంటంటే నీళ్లు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా చెప్పేదానికి వచ్చే జాగ్రత్తగా ఉండండి.
మా పేరు కూడా కనుపూరు రాధా కనుపూరు,
నీళ్లు ఇల్లులు కూడా అయ్యా కదా, అందుకని
నా పేరు గుర్తుపెట్టుకో.
అట్లా కాదు, చుట్టుపక్కల ఈ
అవి కూడా చెప్పొచ్చాను, అందరికి చెప్పాను,
ఒకేసారి దీంట్లో పనిలో పని
నీళ్లు చెప్పాను.
పాములు కూడా చేస్తుంది.
అవన్నీ అయిపోయింది.
నేనేం నేనేం
అమ్మ అటు జరుగు, అటు జరుగు.
నువ్వు అసలు ఏం ఆడుతున్నావు?
దీనికి ఒక వాచ్ మ్యాన్.
లోపలికి ఆడుతున్నావు.
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు మా నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అన్నా.
నేను చెప్తున్నాను, భయపడమని.
అమ్మాయి ఈ అంత నీళ్లు వస్తున్నాయి, ఆ తొందరగా తీసేసేయండి. మీరిద్దరేనా ఈరోజు బట్టలు ఉతికింది? ఏరా?
ఇప్పుడు
సరే ఇవన్నీ కానీ ఇప్పుడు నీళ్లు వదులుతా ఉన్నారు, ముందుగానే జాగ్రత్త చెప్పాలని చెప్పని మనం రావటం వచ్చాము.
బాగున్నా వచ్చేస్తానా?
అదే చూడు పెరిగినాయి చూడు నీళ్లు, తీసేసేయండి.
వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెరుగుంటే తీసేస్తాను.
అంటే మనం ఎండ వచ్చిందని ఈ నాలుగు రోజుల నుంచి వానల్లో ఉండి చేసాము.
అదే వానల్లో ఉండి ఈ రోజే రావడమా? నిన్న
అదే ఆ బట్టలన్నీ కానీ తీసేసి.
సార్ బాగున్నాడా?
ఏ సారు నమస్కారం. ఇప్పుడు మా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి పుణ్యం వల్ల, ఆయన అందరినీ అలర్ట్ చేసిన వల్ల ఇక్కడ లోతట్టు ప్రాంతమైన బుజ్జమ్మ రేవు దగ్గర నిలబడి ఉన్నాము. నిన్నటి వరకు కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా అందరినీ కూడా సురక్షితంగా ప్రతి ఒక్కళ్ళు అలర్ట్ చేయటం జరిగింది. పొంగూరు నారాయణ గారు ప్రతి కార్యకర్తని ఇంటింటికి వెళ్లి, అలాగే సచివాలయం స్టాఫ్, కమిషనర్ గారు అందరూ కూడా వెళ్ళి ప్రతి ఒక్కళ్ళని కూడా మాట్లాడటము, వాళ్ళకి ఏ సహాయం కావాలన్నా అందిస్తామని చెప్పి భరోసా ఇవ్వటము, భోజన సదుపాయము ప్లస్ ఇళ్లకి ఎక్కడైనా పూరిళ్లుంటే పట్టలు కల్పించటము, పునరావాస కేంద్రాలకి తరలించటము చేశారు. ముందుగానే అలర్ట్ చేసిన పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ రోజు కూడా సారు ఫోన్ చేసి చెప్పారు, పెన్నా నదికి నీళ్లు వదిలున్నారు, సంగం బ్యారేజ్ నుంచి సోమశిల డ్యామ్ నుండి సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు వదిలేస్తున్నారు. దానివల్ల కొంచెం నీటి మట్టం పెరిగింది. అంటే ఎప్పుడైనా కూడా లోతట్టు ప్రాంతమైన పొట్టేపాలెం కాడి నుంచి ఆ జయలలితా నగరు, పుట్ట, తరువాత రెండు కుళాయిల దగ్గర ఈద్గా అక్కడ అక్కడ ప్లస్ ఇక్కడ బుజ్జమ్మరేవు, ఇక్కడి నుంచి ఇక్కడ రంగనాలపేట కట్ట, పెన్నా కట్ట, ఇక్కడంతా కానీ నీళ్లు వస్తాయి. వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడతారు. అందుకని ముందుగానే వీళ్ళందరికీ కూడా చెప్తూ జాగ్రత్తలు చెప్పేదానికి వచ్చాము. ఏ మాత్రం నీళ్లు పెరిగినా కూడా మాకు తెలపాలని మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం, మా కార్యకర్తలము, మా మహిళలము అందరము కానీ. అయితే అటువంటి ప్రమాదం జరగకుండానే నారాయణ సార్ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అలర్ట్ గా ఉండాలి. నీటి మట్టం ఏ మాత్రం పెరిగినా కూడా సురక్షిత ప్రాంతాలకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను.